నంద్యాల జిల్లా శ్రీశైలం రేంజ్ అటవీశాఖ ఆఫీస్ నందు లంబాడీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీశైలం నియోజకవర్గం అధ్యక్షులు హనుమాన్ నాయక్ మాట్లాడుతూ, మా లంబాడీ వ్యక్తి అయిన దేశవత్ బోడ్కా నాయక్ అనే వ్యక్తి గత 13 సంవత్సరాల నుండి అటవీశాఖ శ్రీశైలం రేంజ్ పరిధిలో ప్రొటెక్షన్ వాచర్గా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో విధులు నిర్వహిస్తున్నారు. ఇతనిని గత సంవత్సరం పైబడి విధుల నుంచి తొలగించారు. ఎందుకు తొలగించారు? వివరణ ఇవ్వడం లేదు. అన్యాయంగా విధుల నుంచి తొలగించారని మండిపడ్డారు. వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
డిఎఫ్ ఎల్ఎస్కేఎస్ లంబాడి హక్కుల పోరాట సమితి నియోజకవర్గ అధ్యక్షుడిని. బోడ్కా నాయక్ వ్యక్తిని విధుల్లోకి తీసుకోవాలి. ఎలాంటి తప్పు చేయని పక్షాన 13 సంవత్సరాల నుంచి ఆయన పనిచేస్తున్నాడు. తప్పులు ఏమీ లేని పక్షాన కూడా అతని విధుల నుంచి తొలగించడం ఏం అవసరం? ఎలాంటి ఏం తప్పు చేశాడు? మీరు చూపించాల్సి వచ్చిందిగా తెలియజేస్తున్నాము. ఈ డిఎఫ్ఓ గారికి ఇచ్చిన లెటర్ ఇది. ఇది డిఎఫ్ఓ గారికి ఇచ్చిన లెటర్. ఇది ఎమ్మెల్యే గారికి ఇచ్చిన లెటరు ఇది. తర్వాత ఎలాంటి కేసులు లేవని చెప్పి ఇచ్చిన లెటరు.
ఎవరిచ్చారు?
ఎలాంటి కేసులు లేవని చెప్పి ఇచ్చిన లెటరు.
ఎవరు? పోలీస్ ఇచ్చారు? పోలీస్ ఇచ్చారు.
పోలీస్ స్టేషన్ ఎలాంటి కేసులు లేవని చెప్పి ఇచ్చిన లెటరు. లాయర్ నోటు కానీ రాపించుకురమ్మన్నాడు. లాయర్ నోటు రాపించినా కానీ విధుల్లోకి తీసుకోలేదు. ఎస్ఐ గారికి పెట్టుకున్న అప్లికేషన్, నా మీద ఎటువంటి కేసులున్నా విచారణ చేయమని చెప్పి, ఆయన మీద ఎటువంటి కేసు ఉన్నా విచారణ చేయమని ఇచ్చిన లెటర్ అనమాట.
అది మీరు చూపించాలా?
ఇవన్నీ ఉన్నా కానీ ఆయన మీద ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయా మీ దగ్గర? ఏమన్నా మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉంటే బయట పెట్టండి సార్.
మీరు ఏమైనా పర్సనల్ విషయం ఉన్నా కానీ మాకు బయట పెట్టాలి, మాకు చెప్పాలి, మాకు అసలు ఈ విషయం మాకు చెప్పండి మీరు.
ఇష్యూస్ ఉన్నాయంటే ఏదైనా మాకు బయట పెట్టవలసిందిగా తెలియజేస్తున్నాము. తీసుకోవాలి అతనికి.